Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. తెలంగాణ ప్రభుత్వం చేస్తున్నటువంటి ఒక పని నాకు కూడా నచ్చల. రేవంత్ రెడ్డి గారు యాంటీ డ్రగ్స్కి వ్యతిరేకంగా ఉద్యమానికి పిలుపునిచ్చిన, ఎంతోమంది వచ్చి దానికి చేస్తున్నా, అలాగే హైడ్రా తీసుకొచ్చి ప్రభుత్వ భూములను కాపాడాలని చేస్తున్నా, అలాగే మిగతా వాటికి సంబంధించి అభివృద్ధి సంక్షేమ పథకాలకు సంబంధించి ఆయన చేస్తున్న ఏ పనైనా, అటు రాజకీయాలకు అతీతంగా ఎన్ని ఉన్నా ఏం చేసినా ఈ ఒక్క పని మాత్రం నాకు కూడా నచ్చల. తప్పు చేస్తున్నారు, నిజంగానే తప్పు చేస్తున్నారు. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ పెట్టిన పేరుని మళ్ళీ కాంగ్రెస్ పార్టీ వాళ్ళ పేర్లు మార్చుకొని ఈరోజు ఉన్నటువంటి ఆ బ్రాండ్ని ఎందుకు మరి ఇది చేస్తున్నారో తెలియట్లా. కిరణ్ కుమార్ రెడ్డి గారు ఉమ్మడి రాష్ట్రంలో ఉండగానే జీహెచ్ఎంసీ పరిధిలో అన్నపూర్ణ క్యాంటీన్లు అని చెప్పి ఏర్పాటు చేయడం జరిగింది. 2014కి ముందే కిరణ్ కుమార్ రెడ్డి గారే జీహెచ్ఎంసీ పరిధిలో ముందుగా ప్రయోగాత్మకంగా 5 రూపాయలకే భోజనం పెట్టాలి అని చెప్పి అనుకొని చేసినటువంటి ప్రయోగం అది. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ నుంచి కూడా సేమ్ మనకి ఆంధ్రప్రదేశ్లో ప్రస్తుతం అన్న క్యాంటీన్లు ఏ విధంగా అయితే ఉన్నాయో అలాగే ఇక్కడ అన్నపూర్ణ క్యాంటీన్లు అని చెప్పి స్టార్ట్ చేశారు. సరే, 2014 రాష్ట్రం విడిపోయింది. రాష్ట్రం విడిపోయిన తర్వాత వచ్చినటువంటి టీఆర్ఎస్, అప్పుడు టీఆర్ఎస్ ప్రభుత్వం దానికి తెలంగాణ క్యాంటీన్లను ఇంకోటన పెట్ల, ఆ అన్నపూర్ణ క్యాంటీన్లు అని చెప్పే అలాగే పేరు ఉంచి కొనసాగించి ఉన్న 10 ఏళ్ల అధికారంలో కూడా దాని పేరు మార్చకుండా నడిపించారు. సో ఏడాదిన్నర పూర్తి చేసుకుని రెండో ఏడాదిలో అడుగు పెడబోతున్నారు త్వరలోనే. అయితే ఇప్పటికిప్పుడు మరి ఎందుకు ఈ పేరు మార్పు అనేది ఆయనకి స్ఫురించిందో నాకైతే అర్థం కావట్లేదు. చాలామంది ఇదే అంటున్నారు, అసలు పేరు మార్చాల్సినటువంటి అవసరం ఏం వచ్చింది అని. ఇప్పుడు వాటి కొత్తగా పెడుతున్నటువంటి పేరు ఇందిరా క్యాంటీన్లు. ఇందిరా క్యాంటీన్లు. ఏ తెలంగాణలో అన్నపూర్ణ అన్న పేరుకి ఏమన్నా ఇబ్బంది వచ్చిందా? ఇందిరా అని పెడితేనే, లేదంటే పథకానికి మాట్లాడితే కాంగ్రెస్ పార్టీ అది ప్రోటోకాల్లో ఉందా, ఇందిరా అని పెడితేనే అక్కడ పెట్టాలా? ఎందుకు ఇప్పుడు అన్నపూర్ణ అనేదే కదా మనకి అన్నం పెట్టేది ఎవరంటే అన్నపూర్ణమ్మ తల్లే కదా అనుకుంటాం. బాగానే ఉంది కదా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. అక్కడేమో అన్న క్యాంటీన్లు అన్న అన్నం పెడుతున్నాడు, ఇక్కడేమో అన్నపూర్ణ క్యాంటీన్లు అమ్మ అన్నం పెడుతోంది. రెండు తెలుగు రాష్ట్రాల్లోని పేదలకు పెట్టేటువంటి కార్యక్రమం చేస్తున్నారు. మంచి మంచి అభిప్రాయం ఉంది దాని మీద. కానీ ఇప్పుడు ఈ పేరు మార్పు ఎందుకు సడన్గా? రేపొద్దున మళ్ళీ బీఆర్ఎస్ వాళ్ళు వస్తారు. బీఆర్ఎస్ వాళ్ళు వచ్చి ఈసారి వాళ్ళకి కావాల్సినటువంటి బతుకమ్మ క్యాంటీన్లను ఇంకోటను ఇంకోటను వాళ్ళు పెడతారు. లేదా బీజేపీ వాళ్ళు వస్తారు, బీజేపీ వాళ్ళు వచ్చి భారతమాత క్యాంటీన్లను పెడతారు, లేదా ఇంకో క్యాంటీన్ అని పెడతారు. ఏంటి పేర్ల మార్పు ఏంటి? చక్కగా అన్నపూర్ణ క్యాంటీన్ అంటే అయిపోయింది కదా, అదేం హోటల్లో ఇంకోటో కాదు కదా. ఎందుకు ఇప్పుడు అర్జెంటుగా మళ్ళీ దానికి ఇందిరా క్యాంటీన్స్ అని చెప్పి పేరు మార్చడం, దాని రూపురేఖలు మార్చడం, ఇవన్నీ మళ్ళీ ప్రభుత్వ ఖర్చు, ప్రజల డబ్బు ఖర్చు కాదా అది? ప్రజల్లో మంచి పేరు తెచ్చుకునేటువంటి క్రమంలో చిన్న చిన్న పొరపాట్లు జరుగుతూ ఉంటాయి. కానీ ఇది చిన్న పొరపాటు కాదు, ఇది సరిదిద్దుకోలేనటువంటి ఒక పొరపాటు కింద చెప్పాలి. చాలామంది అంటున్నారు ఎమర్జెన్సీ విధించినటువంటి ఇందిరాగాంధీ పేరుని ఇందిరా క్యాంటీన్లు అని చెప్పి ఇక్కడ పెట్టడం ఏంటి అసలు? దేశంలో రెండు సంవత్సరాల పాటు ఎమర్జెన్సీని, 2.5 సంవత్సరాల పైచిలకి ఎమర్జెన్సీ నడిపించినటువంటి ఒక నియంతల పాలించినటువంటి ఆవిడ పేరుతోటి తెలంగాణలో పెట్టడానికి మీకేం కర్మ వచ్చింది తెలుగులో పెట్టడానికి?
Annapurna canteen అనేది తీసేయడానికి మీకు ఎందుకు అని చెప్పి బీజేపీ నేతలు కూడా ఆక్షేపిస్తున్నారు. మిగతా వాళ్ళు కూడా చాలామంది ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. సో ఏదేమైనప్పటికీ ఇక్కడ ఈ క్యాంటీన్లకు సంబంధించినటువంటి విషయంలో ఏమేమి ఇస్తున్నారు అనేది చూస్తే బ్రేక్ఫాస్ట్ 5 రూపాయలకి అందించేందుకు ప్రయత్నం చేస్తున్నారు. అలాగే ఉన్న ఈ అన్నపూర్ణ కేంద్రాలని శాశ్వత కట్టడాలుగా మార్చాలని నిర్ణయించారు. మంచిది కదా, శాశ్వత కట్టడాల కింద మంచిదే కదా. బట్ శాశ్వత కట్టడాలు అనేది కాన్సెప్ట్ ప్రస్తుతం పక్కన పెడితే నిజంగా ఇల్లు లేనటువంటి వాళ్ళకి ఇల్లు కట్టించుకోవడం మంచిది కదా. అలాగే పేరు మార్చక్కర్లేదు, క్వాలిటీ పెంచండి, ఇంప్రూవ్ చేయండి. 5 రూపాయలకి ఇచ్చేటువంటి భోజనం క్వాలిటీని పెంచితే సరిపోతుంది. దాని తర్వాత దీనికి శాశ్వత కట్టడాల కింద ఏం చేయొచ్చు అనే దాని మీద మెల్లగా ఆలోచించి నిర్ణయం తీసుకోవచ్చు, తప్పు ఏమీ లేదు. కానీ ఈ పేరు మార్పు అనేది మాత్రం నిజంగానే చాలా అభ్యంతరకరంగా ఉంది. ప్రస్తుతానికి ఉన్న పేర్లు సరిపోనట్టుగా, ఉన్న రాజకీయాలు సరిపోనట్టుగా మళ్ళీ ఇంకో గొడవ కోసం ఇది దారి తీసేటువంటి అవకాశం ఉంది. కాబట్టి రేవంత్ రెడ్డి గారు మళ్ళీ దీని మీద ఒక్కసారి పునరాలోచించి అన్నపూర్ణ క్యాంటీన్ని అన్నపూర్ణ క్యాంటీన్గానే ఉంచాలి అనేది అందరూ అడుగుతున్నటువంటి అంశం. మరి ఏం చేస్తారనేది చూడాలి. ఇప్పటివరకు ఈ అన్నపూర్ణ క్యాంటీన్ 10 కోట్ల మంది భోజనాలని పేదలకు అందించి, అలాగే కోవిడ్ లాక్డౌన్ టైంలో కూడా పేదల ఆకలి తీర్చాయి అనేది అందరికీ తెలిసినటువంటి విషయమే. ఇక్కడ మనకి ఏం దొరుకుతాయి అన్నటువంటి లిస్టు కూడా ఉంది. భోజనంలో 400 గ్రాముల అన్నం, 120 గ్రాముల సాంబారు, 100 గ్రాముల కూర, 15 గ్రాముల ఊరగాయ, ఇవి ఒక మెను. దీన్ని 5 రూపాయలకే ఇస్తున్నారు. 5 రూపాయలకి మాత్రమే ఇది ఇస్తున్నారు. సో ఈ పేరు మార్పు నాకు కూడా వ్యక్తిగతంగా ఎందుకు నచ్చలేదు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. దయచేసి అన్నపూర్ణ క్యాంటీన్లనే దాన్ని నడిపిస్తే బ్రాండ్ ఇమేజ్ అనేది ఉంటుంది. మళ్ళీ కొత్తగా ఇందిరా క్యాంటీన్లు అని చెప్పి పేరు మార్చడం అనేది మాత్రం సబబుగా లేదు. ఇది నా అభిప్రాయమే కాదు, చాలామంది యొక్క అభిప్రాయం. త్వరలో దీని మీద మళ్ళీ చర్యలు తీసుకుంటారు, పేరు మార్పు అనేది లేకుండా చూసుకుంటారు అని కోరుకుంటున్నాం. మరి దీని మీద మీ అభిప్రాయం ఏంటి అనేది కామెంట్స్ రూపంలో తెలియచేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.